ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ గేమ్ మారినట్టు ఏపీలో కూడా మారబోతోందా? అవునని అంటున్నారు JD Seelam. Congress party senior నేత JD Seelam చేసిన కీలక వ్యాఖ్యలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. నాలుగు రోజుల్లో షర్మిలకు కాంగ్రెస్ పార్టీలో ఏ బాధ్యతలు ఇస్తారో తెలుస్తుందంటున్నారు. కాంగ్రెస్ పార్టీ గేమ్ మారబోతుందని విశ్వాసం వ్యక్తం చేశారు ఆయన. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగిన పార్టీ సమావేశంలో JD Seelam పాల్గొన్నారు.
షర్మిల గారికి తప్పనిసరిగా గురుతర బాధ్యతలు అప్పగిస్తారు. నాలుగేళ్లు కాంగ్రెస్ ని ప్రశ్నించలేదు, ఇంకా నాలుగు నెలలు నాలుగు రోజులు ఆగండి, నాలుగు రోజుల్లో ఏ బాధ్యత అనేటువంటిది తప్పనిసరిగా తెలుస్తుంది. మా అందరికీ కూడా ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంది. కాంగ్రెస్ శ్రేణుల్లో అందరూ కూడా ముందుకు వస్తున్నారు, ప్రజలు ముందుకు వస్తున్నారు. షర్మిల గారు కూడా కాంగ్రెస్ లో జాయిన్ అవడంతో ఇంకా కాంగ్రెస్ శ్రేణులో ఉత్సాహం పెరిగింది. రాబోయే నెలల్లో పరిస్థితి మారుతుంది. పొలిటికల్ సినారియో ఈ చదరంగం మారి కాంగ్రెస్ తో పాటే మరి ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి శక్తికి కాంగ్రెస్ ఎదగబోతుంది అని మనం చేసుకుంటూ, మేము ఐదు గ్యారంటీల్లో గ్యారంటీలతో కర్ణాటకలో గెలిచాం, ఆరు గ్యారంటీలతో మరి తెలంగాణలో గెలిచాం, ఏడు గ్యారంటీలు మేము ఇక్కడ ఇవ్వబోతున్నాం. ఏడు గ్యారంటీలతో మేము కాంగ్రెస్ గెలవ.